హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, బాగుంటారు. ఫ్రెండ్స్, నేనే మీ Palleturi Sivaji. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చి గూడూరు సంతలో ఉన్నాం మనము. ఈ సంతలో వచ్చేసి ఈ రోజు వర్షం వచ్చేసి మస్తుగా పడుతుంది. బాగా నైట్ అంతా బాగా తెల్లవారులు బాగా పడ్డది. ఈ వానకి లోగోకి బళ్ళు కూడా సరిగా రాలేకపోతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో ఏమైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ కొట్టండి, చేసింది మన కోసం మంచి మంచి వీడియోలు చూస్తారు. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి ఇక్కడ గొర్రెలు ఎంత రేట్లు అమ్ముతున్నాయి, పిల్లలు ఎంత పోతున్నాయి, అసలు ఇక్కడ ఇవి ఈ వ్యాపారస్తుల కష్టాలు కూడా ఎలా ఉన్నాయి కూడా ఒకసారి చూద్దాం. ఎందుకంటే వర్షం పడేటప్పుడు అంటే మా సామాన్యంగా గొర్రెలు అమ్మవు. చూద్దాం రండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఈ వారం వచ్చేసి పిల్లలు చాలా తక్కువ వచ్చినాయి. పిల్లలు తక్కువ వచ్చినాయి, గొర్రెలు తక్కువ వచ్చినాయి. అంటే వర్షం వస్తుందంటే వర్షం వల్ల తక్కువ వేస్తాయి, ఎక్కువ రావు. ఫ్రెండ్స్, ఈ పిల్లలు వచ్చేసి మన మామూలుగా చిన్న చిన్న పిల్లలు ఏం కాదు, ఒక ఆరు నెలల పిల్లలు, ఆరు నెలలు ఏడు నెలల పిల్లలు. ఈ ఆరు నెలలు ఏడు నెలల పిల్లలు వచ్చేసి వాళ్ళు వచ్చేసి పదహారు వేలు చెప్తారు. వీళ్ళు వచ్చేసి పదిహేను వేల ఐదు వందలకు పడుతున్నారు పిల్లలు. సరే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఆరు నెలల పిల్లలు మన మామూలు వచ్చేసి పదిహేను వేల మూడు వందల రూపాయలకి బేరం అయిపోయినాయి.
ஒரு ஜதையா?
ఊరు జాత ఎవలా
ஒரு ஜதை வந்து ஏழாயிரத்தி
ఏల్
பதினஞ்சு முந்நூறு
పదినஞ்சு మున్నూరు రూపా. అదే అదా ఒక జత వచ్చేసి ప పదిహేను వేల మూడు వందల రూపాయలు ఒక జత వచ్చి. మనకి వీళ్ళు వచ్చేసి తమిళనాడు వాళ్ళు, తమిళనాడు వాళ్ళు. ఓకే ఓకే. ఎంత ఊరు உங்களே?
விழுப்புரம்.
తిరుపురం. విరుపురం. எங்க எந்த இடத்துல அது? வீடுடாமா? Okay okay okay. ఈ పిల్లలు వచ్చేసి మొత్తం పద ముప్పై పిల్లలు. ఈ వారం సంతలో అయితే చూడు ఎక్కడ ఎక్కడ చాలా వరకు ఖాళీగా ఉంది చూడు. మొత్తం బురద చూడు ఎంత ఉందో, రొచ్చు రొచ్చుగా ఎట్టుందో. చాలా వరకు బళ్ళు కూడా జీవాలు తక్కువ. ఎందుకంటే వర్షం పడుతుందంటే పెద్దగా వ్యాపారం జరగదని చెప్పేసి ఒకవేళ జీవాలు ఉన్నా కానీ పెద్దగా తీసుకురారు, కొద్ది కొద్దిగా తీసుకొస్తారు. అసలు మామూలుగా అయితే వర్షం లేకపోతే ఇక్కడ ఎక్కడ సందే ఉండదు, బండికి బండికి సందే ఉండదు తిరిగేదానికి కూడా. ఫ్రెండ్స్, ఈ గొర్రెలు వచ్చేసి గొర్రెల గల్ల ఆయన వచ్చేసి జత వచ్చేసి ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నాడు. ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నాడు ఈ జత. వాళ్ళు వచ్చేసి కస్టమర్లు అడిగే వాళ్ళు వచ్చేసి వీటిని వచ్చేసి ఇరవై నాలుగు అడుగుతున్నారు. గొర్రెలు బాగున్నాయి, బాగా ఎత్తులు గిత్తులు బాగా వచ్చాయి, బాగున్నాయి. ఈ వారం వచ్చి వర్షం వచ్చిందని ఒకటే కానీ గొర్రెలు మాత్రం ప్రతి బాగా చాలా బాగున్నాయి గొర్రెలు. ఈ గొర్రెలు వచ్చేసి జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు. ఒక జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు. అంటే గొర్రె వచ్చేసి ఒక గొర్రె వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలు పడుతుంది అనమాట.
ఇక్కడ మొత్తం చాలా వరకే ఖాళీగా ఉన్నాయి, జవాలు ఏం లేవు. ఆడొకటి ఆడొకటి ఆడొకటి. కానీ బయట మాత్రం సందే లేవు బళ్ళు. అంటే లోగోకి వచ్చేదానికి ఖాళీ లేక బయటే అక్కడే సంతలో కాకుండా బయటే వ్యాపారం జరుగుతూ ఉంది. బళ్ళలోనే స్టార్టింగ్ అక్కడే ప్లేస్ లేదు. ఇక్కడ లోగోకి వచ్చేదానికి బళ్ళు ప్లేస్ లేదనమాట. ఫ్రెండ్స్, గొర్రెలు చూడు ఎట్లా ఉన్నాయో. ఈ గొర్రెలు వచ్చేసి ఒక జత వచ్చేసి ముప్పై నాలుగు వేలు. అంటే జత ముప్పై నాలుగు వేలు అంటే దీనికి వచ్చేసి ఒక్కొక్క గొర్రెకు వచ్చేసి ఒక్కొక్క పిల్ల, ఒక్కొక్క గొర్రెకు వచ్చేసి ఒక్కొక్క పిల్ల వస్తుంది. ముప్పై నాలుగు వేల రూపాయలు ఒక జత. అంటే పిల్లలు పట్టేటప్పుడు కూడా పట్టించేటప్పుడు కూడా గొర్రెకి మనం నచ్చిన గొర్రె పట్టుకుంటే దానికి పిల్ల ఉందా లేదా చెక్ చేసి చూసారా, ఆ విధంగా పాలు తాగుతుందా లేదా చూసుకొని చెక్ చేసి అప్పుడు గొర్రెని ఇస్తారనమాట. అన్నా ఎంత నా జత ఎంత?
ఇరవై ఐదు వేలు అన్న. సంతలో దెంగేసాం అన్న గొర్రెల్ని.
సరే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి గొర్రెలు జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు. ఒక జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు జత. ఇవి వచ్చేసి తెలంగాణ వాళ్ళు కొనుక్కున్నారు. చూడండి, ఈ బండి వాళ్ళు తెలంగాణ వాళ్ళు కొనుక్కున్నారు. ఒక జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు ఒక జత. గొర్రెలు బాగున్నాయి అన్నీ బాగా. అంటే చూళ్ళు లాజూళ్ళు మొత్తం లాజూళ్ళు ఉన్నాయన్నమాట. అన్నీ లాజూళ్ళు. అంటే గొర్రెలు అంటే పళ్ళు చూస్తారు కదా, ఆ పళ్ళు వచ్చేసి రెండు పళ్ళు, మూడు పళ్ళు, నాలుగు పళ్ళు మీద ఉన్నాయన్నమాట గొర్రెలు.